రెండు పడవల మీద ప్రయాణం చేసినట్లు రెండు పార్టీలతో ఆ ఎమ్మెల్యే దోబూచులాడుతున్నారా? నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయం అంటూ అధికార పార్టీలో చేరిన ఆయన అంతలోనే అలకబూని మళ్లీ గులాబీ గూటికి చేరువయ్యే ప్రయత్నం చేస్తున్నారట. దీంతో కంగుతిన్న కాంగ్రెస్ పెద్దలు ఎమ్మెల్యే పార్టీ మారకుండా ఆపే చర్యల్ని ముమ్మరం చేశారట. ఆ ఎమ్మెల్యే ఇంకా తమవాడే అంటూ అధికార పార్టీ నేతలు మీడియా ముందు చెప్పుకుంటున్నా ఆ ఎమ్మెల్యే మాత్రం మౌనం వీడ్డం లేదు. మర్యాద లేని చోట ఉండలేనంటూ అలకబూనిన ఆ ఎమ్మెల్యే నిజంగానే పార్టీ మారేందుకు సిద్ధమయ్యారా? అయితే మరి తాను ఏ పార్టీలో చేరేది, ఏ పార్టీలో ఉండేది ఎందుకు చెప్పడం లేదు? ఆయన విషయంలో హస్తం పెద్దల దౌత్యం ఫలిస్తుందా?
జోగులాంబ గద్వాల జిల్లాలోని నడిగడ్డ రాజకీయాలు మరోసారి రసవత్తరంగా మారాయి. బీఆర్ఎస్ నుంచి గెలిచిన గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయమంటూ అధికార కాంగ్రెస్లో చేరిపోయారు. ఇంతవరకు బాగానే ఉంది, కానీ గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఇప్పుడు కాంగ్రెస్లోనే ఉంటారా లేక తిరిగి బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్తారా అన్న చర్చ ఉమ్మడి పాలమూరు జిల్లాలో జోరుగా సాగుతోంది. తాజాగా చోటు చేసుకున్న పరిణామాలు ఈ చర్చను మరింత బలోపేతం చేస్తున్నాయి. మొన్న అసెంబ్లీలోని బీఆర్ఎస్ ఛాంబర్లోకి తనంతట తాను వెళ్లిపోయి ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి కలవటం, ఆ తర్వాత ఆయన కారు పార్టీలోకి వెళ్తున్నారని ప్రచారం జరగటం, దీంతో కంగుతిన్న కాంగ్రెస్ పెద్దలు గద్వాలలో ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఇంటికి వెళ్లి కలవటం అన్నీ చకచకా జరిగిపోయాయి. ఈ పరిణామాలతో గద్వాల ఎమ్మెల్యే ఏ పార్టీలోకి అన్న చర్చ ఉమ్మడి పాలమూరు జిల్లాలో జోరుగా సాగుతోంది. ఉమ్మడి పాలమూరు జిల్లాలో 14 స్థానాలకు గాను బీఆర్ఎస్ గెలిచిన 2 ఎమ్మెల్యే స్థానాలు కూడా నడిగడ్డలోనివే. జోగులాంబ గద్వాల జిల్లాలోని గద్వాల, అలంపూర్ నియోజకవర్గాల్లో మాత్రమే గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచారు. 2 స్థానాలైనా గెలిచామన్న సంతోషంలో ఉన్న బీఆర్ఎస్కు షాకిస్తూ గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి బీఆర్ఎస్ను వీడి అధికార హస్తం పార్టీలో చేరిపోయారు. ఆయన జులై 6న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. పార్టీ మారుతున్నది నియోజకవర్గ అభివృద్ధి కోసమే అని చెప్పుకున్న ఆయన కేవలం 25 రోజుల్లోనే ఆ పార్టీలో ఇమడలేకపోయారు. అంతర్గతంగా ఏం జరిగిందో తెలియదు, కానీ కృష్ణమోహన్ మాత్రం హస్తం దోస్తు వీడి కారుకే జైకొట్టాలని భావించారు. ఈ క్రమంలోనే మంగళవారం నాడు కేటీఆర్ను కలిశారు. దీంతో తిరిగి సొంత గూటికి వెళ్తున్నట్టు సంకేతాలు ఇచ్చారు. అక్కడ కంగుతిన్న కాంగ్రెస్ పెద్దలు ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి జారిపోకుండా ఉండేందుకు రంగంలోకి దిగారు. మంత్రి జూపల్లి కృష్ణారావు గద్వాలలోని ఎమ్మెల్యే ఇంటికి వెళ్లి రాజీ ప్రయత్నాలు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడిన మంత్రి ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలోనే ఉంటారని చెప్పుకొచ్చారు. కానీ మంత్రి పక్కనే కూర్చున్న ఎమ్మెల్యే మాత్రం నోరు మెదపకపోవటం, తాను కాంగ్రెస్లోనే ఉంటానని చెప్పకపోవటం పలు అనుమానాలకు తావిస్తోంది.
ఇక ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి తాను కాంగ్రెస్లో చేరే ముందు కొన్ని షరతులు విధించారు. తాను కాంగ్రెస్ పార్టీలో చేరాక ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న మాజీ జడ్పీ చైర్పర్సన్ సరిత, ఆమె భర్త తిరుపతయ్యకు ఎలాంటి ప్రాధాన్యత ఉండకూడదు అని, అలాగే జిల్లా పరిషత్ చైర్పర్సన్గా కొనసాగిన సరితకు పదవీకాలం ముగిశాక కొత్తగా ఎలాంటి బాధ్యతలు అప్పగించరాదు అన్నది ఆ షరతుల సారాంశం. అలాగే రేలంపాడి రిజర్వాయర్లలో 4 టీఎంసీల నీటిని నిల్వ చేసేందుకు చేపట్టాల్సిన మరమ్మతులకై నిధులు కేటాయించాలని, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ అనుచరగణానికి సరైన ప్రాధాన్యత ఇవ్వాలన్న పలు డిమాండ్లకు కాంగ్రెస్ పెద్దలు సూత్రప్రాయంగా అంగీకరించడంతో కృష్ణమోహన్ రెడ్డి జులై 6న సీఎం సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. తీరా ఆయన కాంగ్రెస్లో చేరాక తాను విధించిన షరతుల్లో ఏ ఒక్కటి కూడా నెరవేరే అవకాశం లేనట్లు గమనించిన కృష్ణమోహన్ రెడ్డి ఇక తాను పార్టీ మారి ఏం లాభం అనుకున్నారో ఏమో బీఆర్ఎస్లో చేరాలనే నిర్ణయానికి వచ్చారట. అంతేకాదు, పార్టీ సమావేశాలకు గానీ ప్రభుత్వ కార్యక్రమాలకు గానీ సరిత తిరుపతయ్యలకే ప్రాధాన్యత ఎక్కువ ఉండటం, మొన్న సీఎం కల్వకుర్తి పర్యటనకు సరితకు ఆహ్వానం పలికి తనకు ఆహ్వానం అందకపోవడంతో అవమానంగా భావించిన Krishnamohan Reddy back to pavilion అన్నట్టుగా బీఆర్ఎస్ వైపు అడుగులు వేశారన్న టాక్ కొనసాగుతోంది. గద్వాలలో కృష్ణమోహన్ రెడ్డికి సరితకు ఇంకా వర్గపోరు కొనసాగుతోందట. దానికి తోడు గద్వాలలో పోలీస్ శాఖ పరంగా సరిత మాటే చెల్లుబాటు అవుతుండటం వంటి కారణాలు కూడా ఎమ్మెల్యే అలకకు కారణమయ్యాయని తెలుస్తోంది. అంతేకాకుండా తన ముఖ్య అనుచరుడైన శ్రీధర్ గౌడ్ అనే వ్యక్తిపై నార్కోటిక్స్ వారు కేసు నమోదు చేయటాన్ని ఎమ్మెల్యే తీవ్రంగా పరిగణించారు. అలాగే పెద్దపల్లి అజయ్ అనే మరో అనుచరుడిపై మర్తకల్ పోలీస్ స్టేషన్లో 3 కేసులు నమోదు చేయటం, ఈ కేసులన్నీ తాను కాంగ్రెస్లో చేరిన తర్వాతే నమోదు కావటంతో ఆయన తీవ్ర అవమానంగా భావించినట్టు తెలుస్తోంది. తన అనుచరులపై కేసులు పెట్టిన విషయంలో మంత్రి జూపల్లి కృష్ణారావుతో మాట్లాడినా ఫలితం లేకపోవడంతో ఇక తాను కాంగ్రెస్ పార్టీలో ఉండటం వేస్ట్ అనుకుని గులాబీ గూటికి వెళ్లాలని భావిస్తున్నారట ఎమ్మెల్యే బండ్ల. ఈ క్రమంలోనే మంత్రి జూపల్లి ఎమ్మెల్యే ఇంటికి వచ్చారని, ఆయనకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారని తెలుస్తోంది. మరోవైపు ఎమ్మెల్యే మాత్రం బీఆర్ఎస్లో చేరేది కానీ లేదా కాంగ్రెస్లోనే ఉంటానని గానీ చెప్పకపోవడంతో ఇంతకీ ఆయన మనసులో ఏముంది అన్న చర్చ జోరందుకుంది. కృష్ణమోహన్ రెడ్డి తాను పార్టీ మారుతున్నట్టు వస్తున్న పుకార్లను ఆయన ఇప్పటికీ ఖండించకపోవడంతో ఆయన రెండు పార్టీలపై సవారీ చేస్తున్నట్టుగా చెప్పుకుంటున్నారు రాజకీయ పరిశీలకులు. కలిసి వస్తే తన డిమాండ్లు నెరవేర్చుకోవటం, లేకుంటే తిరిగి బీఆర్ఎస్లో చేరిపోవటం మీదనే ఆలోచిస్తున్నారట. ఉమ్మడి పాలమూరు జిల్లాలో కాంగ్రెస్కు 12 మంది ఎమ్మెల్యేలు ఉండగా మిగిలిన ఇద్దరిని కూడా కలుపుకుని 14 అసెంబ్లీ స్థానాలను క్లీన్ స్వీప్ చేయాలని రేవంత్ రెడ్డి కృతనిశ్చయంతో ఉన్నారు. ఈ క్రమంలోనే గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని పార్టీలో చేర్చుకున్నారు. ఇక మిగిలిన అలంపూర్ ఎమ్మెల్యే విజయుడికి గాలం వేసే పనిలో హస్తం పెద్దలు ఉండగా బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఇచ్చిన ఝలక్తో డైలమాలో పడ్డారట కాంగ్రెస్ పెద్దలు. పార్టీలో చేరిన గద్వాల ఎమ్మెల్యే తిరిగి బీఆర్ఎస్లోకి వెళ్లిపోతే దాని ప్రభావం ఇటు అలంపూర్లోనూ అటు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీలో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై పడుతుందని భావిస్తున్నారట కాంగ్రెస్ పెద్దలు.
పార్టీలో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై పడుతుందని భావిస్తున్నారట కాంగ్రెస్ పెద్దలు. దీంతో మంత్రి జూపల్లి గద్వాల ఎమ్మెల్యే ఇంటికి పరుగులు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడిందన్న టాక్ నడుస్తోంది. మరి గద్వాల ఎమ్మెల్యే కాంగ్రెస్ను వీడకుండా మంత్రి జూపల్లి చేస్తున్న దౌత్యం ఫలిస్తుందా లేదా అనేది వేచి చూడాల్సిందే.